మేము మా ఛానల్లో కేవలం ఇన్ఫర్మేషన్ మాత్రమే తెలియజేస్తాము. మేము మీ ఫైనాన్షియల్ అడ్వైజర్స్ కాదు. మేము తెలియజేసే ఈ ప్లాన్స్లో మీరు జాయిన్ అవ్వాలా వద్దా అనేది మీరు ఓన్గా రీసెర్చ్ చేసుకుని జాయిన్ అవ్వండి. మీకు లాభం వచ్చినా నష్టం వచ్చినా అది మీకే, ఆ ఛానల్కి ఎటువంటి సంబంధం లేదు.
ఈరోజు నేను మీకు సాథి అనే ఒక అప్లికేషన్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ప్రీమియం ఫీచర్స్తో అయితే వాళ్ళు రావడం జరిగిందండి. మనకి సెక్యూరిటీగా అయితే ఉంటుంది. సో అందుకే నేను ప్లే స్టోర్లో అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సో ఇక్కడ చూసుకున్నట్లయితే కొన్ని ట్రైనింగ్స్ అండి. అసిస్టెంట్ బ్యూటీ థెరపిస్ట్ అని చెప్పేసి ఒక ట్రైనింగ్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి డెలివరీ రైడర్ ట్రైనింగ్ అని చెప్పేసి ఉంది. సో ఒకవేళ మీరు ఈ ట్రైనింగ్ అనేది కంప్లీట్ చేసి డెలివరీ బాయ్గా వెళ్ళాలి అనుకుంటే మాత్రం, సో ఈ ట్రైనింగ్లో ఏంటంటే మీకు కొన్ని ఎక్స్ట్రా డీటెయిల్స్ అనేవి తెలుస్తాయండి కొన్ని. సో ఇక్కడ వచ్చేసి వీళ్ళు ఏం చెప్తున్నారంటే థర్టీ ఫైవ్ థౌసండ్ నుంచి ఫార్టీ థౌసండ్ మధ్యలో శాలరీ అనేది మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఒకవేళ ఈ ట్రైనింగ్ తీసుకొని మీరు వెళ్తే అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అండ్ అలాగే డ్రైవర్కి సంబంధించిన ట్రైనింగ్ కూడా ఉంటుంది. సో ఎవ్రీ ట్రైనింగ్ తర్వాత టెస్ట్ అనేది ఉంటుందండి. ఆ టెస్ట్ కనుక మీరు కంప్లీట్ చేసి పాస్ పాస్ అయ్యారంటే మీకు సర్టిఫికేట్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో వీళ్ళ అప్లికేషన్ అనేది చాలా ప్రీమియంగా అయితే ఉంది, మీరు ఒకసారి చూడొచ్చు. అండ్ అలాగే మీరు చూసుకున్నట్లయితే ప్లే స్టోర్లో ఈ అప్లికేషన్కి వచ్చేసి మనకి four point seven star reviews అయితే ఉందండి. హండ్రెడ్ కే ప్లస్ డౌన్లోడ్స్ అండి, అంటే లక్షకి పైగా డౌన్లోడ్స్, అంతమంది యూజర్స్ దీన్ని యూజ్ చేయడం జరుగుతుంది. సో నేను మీకు అప్లికేషన్లో మనం రిఫర్ అండ్ ఎర్న్ ఎంత సంపాదించుకోవచ్చు అనేసి చూద్దాము. మనం ఫైవ్ లెవెల్స్ నుంచి ఇందులో ఇన్కమ్ అనేది తీసుకోవచ్చండి. సో దాని గురించి చూద్దాము.
హలో my dear leaders, ఈరోజు నా ఒక్క సాథి యాప్లో జస్ట్ త్రీ డేస్లో నేను ఎంత ఎర్న్ చేశాను ఇక్కడ చూసుకోవచ్చండి. దాదాపు నాలుగు వేల ఏడు వందల దాకా ఎర్న్ చేశాను. అండ్ యాప్ అనేది చాలా స్మూత్ గా సింపుల్ గా ఉంటుంది. ఇది ఒక ఎడ్యుకేషనల్ ప్లాట్ఫామ్. సో ఎడ్యుకేషనల్ కి సంబంధించిన ప్లాట్ఫామ్ అనేసి చెప్పొచ్చు. ఇందులో మనం రిఫర్ అండ్ ఎర్న్ ప్రోగ్రామ్ ఉందండి. రిఫర్ చేయడం వల్ల మంచి ఇన్కమ్ సంపాదించవచ్చు. ఈవెన్ నేను ఇక్కడ విత్డ్రాల్ చేసి కూడా చూపిస్తాను. సో నాకు రెండు వేల రూపాయలు సైన్ అప్ బోనస్ వచ్చిందండి. ఎవరైనా సైన్ అప్ అవ్వగానే రెండు వేల రూపాయలు సైన్ అప్ బోనస్ వస్తుంది. సో మనం ఎవరినైనా రిఫర్ చేస్తే వాళ్ళ దగ్గర నుంచి వంద రూపాయలు, ఈ సైన్ అప్ బోనస్ లో నుంచి వంద రూపాయలు రెడ్యూమ్ అయ్యి ఒకరిని రిఫర్ చేయగానే మనకు రెండు వందల రూపాయలు వస్తుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నా టోటల్ టీమ్ సిక్స్టీన్ మెంబర్స్ అయ్యారండి. ఓకే, జస్ట్ ఒక టూ త్రీ డేస్ లో సిక్స్టీన్ మెంబర్స్ కంప్లీట్ చేసుకున్నాను. ఇంకో త్రీ హండ్రెడ్ నాకు ఉంది. సో ఇంకో త్రీ మెంబర్స్ అప్గ్రేడ్ అయ్యారనుకోండి, త్రీ మెంబర్స్ నా డైరెక్ట్ స్పాన్సర్ అయ్యారనుకోండి, నాకు సిక్స్ హండ్రెడ్ రూపీస్ వస్తుందండి. అండ్ ఇప్పుడు నేను లైవ్ గా విత్డ్రాల్ చేసి చూపిస్తాను. దానికోసం ఇక్కడ చూసుకున్నట్టయితే నాకు అర్నింగ్ వచ్చేసి మూడు వందల సో మూడు వందల యాభై రూపాయలు సమ్ చేంజ్ అనేది ఉందండి. ఇప్పుడు నేను దాన్ని విత్డ్రాల్ అయితే చేయబోతున్నాను. దానికోసం ఇక్కడ క్లిక్ చేస్తాను. సో మూడు వందల ముప్పై రూపాయలు ఉందండి. అండ్ గెట్ క్యాష్ అనేసి క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ ప్రొసీడ్ క్లిక్ చేయాలి. మన యూపీఐ ఐడి నంబర్ అయితే ఇవ్వాలండి. సో నా ఒక యూపీఐ ఐడి నంబర్ అయితే ఇక్కడ నేను ఇచ్చేస్తున్నాను.
సో నా ఒక యూపీఐ ఐడి నంబర్ ని కాపీ చేసేసుకొని అగైన్ బ్యాక్ వెళ్ళి యాప్ ని ఓపెన్ చేసి ఇక్కడ మనం యూపీఐ ఐడి నంబర్ ని లాంగ్ ప్రెస్ చేసి పేస్ట్ చేసేసుకుంటే వెరిఫై క్లిక్ చేయాలండి. వెరిఫై క్లిక్ చేసిన తర్వాత మన పేరు ఆటోమేటిక్ గా కనిపిస్తుంది. ఇక్కడ confirm and get cash back ఉంటుంది, దాన్ని క్లిక్ చేసుకోవాలి. టూ త్రీ సెకండ్స్ లో డైరెక్ట్ నా ఒక U P I through amount credit అయిపోతుందండి. డన్. ఇక్కడ చూస్తూ ఉన్నారండి, మీరు డైరెక్ట్ గా ఎంత మందిని చేస్తే అంతమంది మీద మీ సైన్ అప్ బోనస్ అయ్యేంత వరకు రెండు వందల రూపాయలు వస్తుందండి. అంటే దాదాపు రెండు వేల రూపాయలు తీసుకుంటారు. అండ్ సెకండ్ లెవెల్ నుంచి యాభై రూపాయలు అండి ఎవరైనా అవ్వని. థర్డ్ లెవెల్ నుంచి పది రూపాయలు, అండ్ ఫోర్త్ లెవెల్ నుంచి పది రూపాయలు, ఫిఫ్త్ లెవెల్ కి పది రూపాయలు అండి. సింపుల్ గా ఐదో లెవెల్లో ఒక లక్ష మంది టీం అయ్యారనుకోండి, పది లక్షల రూపాయలు మీరు ఇక్కడ హ్యాపీగా సంపాదించవచ్చు. ఒక అద్భుతమైన బిజినెస్ ఆపర్చునిటీ మన సాథి యాప్ అనేసి చెప్పొచ్చండి. ఇంకా ఆలోచిస్తున్నా ఏముందిలే ప్లాట్ఫామ్ ఇలాంటివి వస్తున్నాయి వెళ్తున్నాయి అనేసి అనుకుంటా ఉంటారు. ఇక్కడ మనము హెవీ ఇన్వెస్ట్మెంట్ చేయట్లేదండి, జస్ట్ రెండు వందల రూపాయలతో ఐడి వేసుకుంటున్నాము. ఐడి వేసుకున్న తర్వాత రిఫర్ చేయడం వల్ల ఇక్కడ మనకు రిఫరల్ ఇన్కమ్, లెవెల్ ఇన్కమ్ వస్తుంది. వీళ్ళకి వీళ్ళ ఒక యాప్ బ్రాండింగ్ ప్రమోట్ అవ్వాలనే ఇంటెన్షన్ తోనే ఈ ప్రోగ్రామ్ లో తీసుకుని రావడం జరిగిందండి. అండ్ అంతేకాదు, మీరు గనక ఇందులో రిజిస్టర్ అయ్యి నాలాగే సంపాదించాలంటే కింద డిస్క్రిప్షన్ లో నా రిఫరల్ లింక్ ప్రొవైడ్ చేసి ఉంటాను. మనం ఇందులో ట్రస్టబుల్ గా వర్క్ చేస్తూ మంచి ఇన్కమ్ ని సంపాదించవచ్చు. ఎంతో మంది నాకు తెలిసిన నా ఫ్రెండ్స్ ముప్పై వేలు నలభై వేలు జస్ట్ ఒక twenty days twenty five days లో సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు. మీరు కూడా అదే విధంగా సంపాదించాలంటే ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. సో దానికోసం కింద డిస్క్రిప్షన్ లో ఉండే లింక్ ద్వారా రిజిస్ట్రేషన్ అయిపోయి డైరెక్ట్ గా మీరే సెల్ఫ్ రెండు వందల రూపాయలు పే చేసి ఐడిని టాప్అప్ చేసుకోండి. ఎవ్వరికి ఇక్కడ మనం అమౌంట్ పంపించాల్సిన అవసరం లేదు. మొత్తం ఆటోమేటెడ్ సిస్టమ్ అండి. ఆటోమేటిక్ గా ఈ సిస్టమ్ అనేది వర్క్ అవుతుంది. Thank you for watching this video leaders. మరి మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.